Hi friends, welcome to my channel. మేము ఫస్ట్ టైం YouTube కోసం ఒకటి కొన్నాం ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, YouTube కోసం కొన్నాము చూడండి. ఇప్పుడు దీంట్లో ఏముందో మీకు ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి.
కట్ చేయి, చెయ్యి, కొయ్యి దాంతో.
ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్. వస్తా వస్తా
మంచి కత్తిరి తెచ్చుకున్నావా?
YouTube కోసం ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఓపెన్ చేస్తున్నాను చూడండి.
చెయ్యి, ఏముంది దాంట్లో? అదిగో ఆ టేప్ కూడా కొయ్యి. రావట్లా?
వస్తుంది వస్తుంది స్టిక్కర్ అది
కోసేయి.
చేద్దామని
అదే
ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఓపెన్ చేస్తున్నాను.
తీ బయటికి. ఏదో వచ్చింది ముందు పేపరా,
పేపర్ వచ్చింది
తీ బయటికి తీ. చిపి
చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మైక్ మైక్ కొన్నాం ఫ్రెండ్స్, YouTube కోసం మైక్ కొన్నాము చూడండి, చాలా బాగుంది ఇది.
మైక్ మైక్ కొన్నాం ఫ్రెండ్స్. మనం తీసే వీడియోస్
మేము తీసే వీడియోస్లలో బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఎక్కువ వినిపిస్తుంది ఫ్రెండ్స్, మా వాయిస్ వినిపించట్లేదు అసలు.
అస్సలు వినిపించలే మన వాయిస్, మొత్తం గలబా గలబాగా చుట్టుపక్కల అవన్నీ వినిపిస్తూ ఉన్నాయి.
బ్యాక్గ్రౌండ్ ఎక్కువ ఉంది, బ్యాక్గ్రౌండ్ ఎక్కువ ఉండేలేక మేము మైక్ కొన్నాం ఫ్రెండ్స్. చూడండి, మాకు మాకైతే మైక్ చాలా నచ్చింది.
మైక్ చెప్పి చూడండి ఫ్రెండ్స్, చాలా తక్కువ కాస్ట్ ఇది,
తక్కువ కాస్ట్లోనే కొన్నాము ప్రస్తుతానికి.
తక్కువ కాస్ట్లోనే కొన్నాము. తర్వాత కొంటాం మళ్ళీ మంచిది.
కొద్దిగా ఇంకొంత
ఎలా ఉంది చెక్ చేయి, ఓపెన్ చేయి దాన్ని, ఓపెన్ చేయి, క్వాలిటీ ఎలా ఉంది చెక్ చేయి, కట్ చేయి, ఇంక చాలు తీసేయి, కత్తిరి తీసేయి, లాగే వచ్చేస్తుంది. లోపల ఏమేమి ఉన్నాయో చూడు,
పెట్టు కూడా పెట్టు కూడా పెట్టు కూడా భలే ఉంది. రెండు మైకులు,
తీ బయటికి. రెండు మైకులు. మనం అప్పుడప్పుడు కామెడీ వీడియోస్ తీస్తాం కదా, అప్పుడు ఇద్దరు మాట్లాడేదానికి రెండు మైకులు బుక్ చేశా.
రెండు మైకులు అన్నమాట.
చీపి ఒకసారి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. దూరంగా పెట్టు. రెండు మైకులు
చూడండి ఫ్రెండ్స్, రెండు మైకులు బాగున్నాయి. చూడు, స్టిక్కర్ కూడా ఇస్తాను దాని మీద.
తీ, ఏమేమి ఉన్నాయో తీ చీపి ఒకసారి ఏమేమి ఉన్నాయో.
దీన్ని ఛార్జింగ్ ఇస్తుందా?
ఏది ఛార్జింగ్ మిషను. ఇది వచ్చి ఐఫోన్కి, ఇది వచ్చి ఐఫోన్కి ఫ్రెండ్స్. ఇది వచ్చి టైప్ సి సి పెన్ను. రెండో ఇస్తాడు మనకి, ఇటు పక్క ఇటుపక్క ఐఫోన్, ఇటుపక్క టైప్ సి. రెండు మైకులది
ఇదిగో క్లిప్ కూడా వచ్చింది ఒకదానికి, ఇంకో దానికి రెండింటికి వచ్చింది.
క్లిప్పు. రెండుటికి రాలా, రెండుటి క్లిప్ వస్తుంది.
ఇదిగో
దాని క్లిప్ సెట్ చేయి. ఆ బాక్స్ పక్కన పెట్టి. ఎలా ఉన్నాయా క్వాలిటీ చూసేదాన్ని సూపర్ గుల్లా ఎట్టున్నాయా?
చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, రెండు మైకులు ఇచ్చారు. రెండు మైకులు ఉన్నాయి, అందుకని మేము రెండు మైకులు బుక్ చేసుకున్నాము. ఇది వచ్చి ఐఫోన్కి
ఐఫోన్ మనకు కాలేదు కాబట్టి దాన్ని పక్కన పెట్టి
బిగించుకునేదంట. ఇంకోటి ఇది ఫోన్ పెట్టేదాన్ని ఫ్రెండ్స్.
ఫోన్కి పెట్టేది ఇదే.
చూడండి,
దాన్ని ఫోన్కి పెట్టాలి ఫ్రెండ్స్. దానికి ఫోన్కి పెడితే అది వచ్చి దానికి కనెక్ట్ అవుతాయి.
ఇది వచ్చి మైక్ మైక్ ఇది ఈ మైక్ బటన్ నొక్కితే ఇక్కడ వచ్చే ఇదిగో కుడితే ఇదిగో బటన్.
ఏది బటన్ చెప్పి? అది కాదు బటన్, ఇదిగో ఇక్కడ నొక్కి పెట్టుకో. అట్ట కాదు,
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మైక్కి బటన్ ఒత్తుతున్నాను, అదే నొక్కుతున్నాను నొక్కుతున్నాను ఫ్రెండ్స్.
నొక్కు, ఆన్ చేయి.
చూడండి, ఆన్ చేస్తున్నాను. ఇదిగో లైట్ వెలిగింది.
వెలిగిందే చూడండి ఫ్రెండ్స్. ఉండు ఉండు కనిపిట్లా. అది బ్లింక్ అవుతుంది కదా, అది బ్లింక్ అవ్వకుండా కరెక్ట్గా వెలిగితే కనెక్ట్ అయినట్టు. రెండోది కూడా ఆన్ చేయి. అటు నొక్కు పెట్టు కతక్కన, అది ఆన్ అవుద్ది. రెండోది ఆ బటన్ నొక్కు.
అదే అదే స్టిక్కర్ ఇదిగో, ఇది కూడా ఆన్ అయింది.
ఏది
అట్నే
ఆ కనెక్టర్ ఇట్టి.
ఆన్లోనే ఉన్నాయి ఇప్పుడు. ఇది
అట్ట కాదు అని దీనికి దోపాలి. అదే అదే
ఇదిగో ఇదే కదా
ఫోన్కి పెట్టేది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫోన్కి కనెక్ట్ చేస్తున్నాము. ఎలక్కుండా ఆగిపోయినాయా? కనెక్ట్ అయినాయా?
ఆన్లో ఆన్లోనే ఉన్నాయి.
ఇట్ట అనకుండా ఆగిపోయినాయా చిపి?
లేదు, ఆన్లోనే ఉన్నాయి.
అట్ట కాదు, అది ఇంకోటి, అది బ్లింక్ అవ్వకుండా ఆగాల.
ఇంకోటి అట్టే ఉంది, అంటే ఎర్రది లాగకూడదు. ఫ్రెండ్స్, ఇది ఒక బాక్స్ ఇచ్చున్నారు దీంట్లో. ఇది వచ్చి ఛార్జింగ్ మిషన్ ఫ్రెండ్స్, మీకు చూపించడం మర్చిపోయాను.
ఆన్ అయిందా చిపి?
ఆన్ అయింది,
ఆ బ్లింక్ ఆగితే ఆన్ అయినట్టు.
బ్లింక్ ఆగిపోయి పచ్చ తెలిగిపోయింది.
ఏది లైట్ వెలిగింది. పెట్టుకో, కాలర్కి పెట్టు, అక్కడ పెట్టుకో.
చెక్ చేయి, మాట్లాడు,
మాట్లాడుతున్నా.
పెద్దగా మాట్లాడు, చిన్నగా మాట్లాడు. Hello one two three one three mic testing అను.
hello హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉంది వాయిస్ చూడండి. ఒకరంతా ఒకరంతా గమని ఫ్రెండ్స్, లాంగ్ వెళ్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఇంకొకరు దూరం వెళ్ళు,
ఇప్పుడు mic పెట్టుకున్నాను, మీకు చూపిస్తా ఫ్రెండ్స్. లాంగ్ వెళ్తున్నాను, వెనక్కి వెళ్తున్నాను చూడండి, చూపిస్తా ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడు లోపలికి వెళ్తా లోపలికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇంట్లోకి వెళ్ళాను, చూపిస్తాను మీకు వాయిస్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంకా లోపలికి వెళ్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎలా వినిపిస్తుంది. చాలా దూరం వెళ్ళాను ఫ్రెండ్స్,
వచ్చే ఇంకా
వినిపిస్తుంది బాగా.
తర్వాత తెలుసుద్ది అది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే mic అన్బాక్సింగ్ చేసాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మేము YouTube నుంచి ఒక mic కొన్నాము. YouTube నుంచి నిలబడనా?
నిలబడు.
Okay friends, first time YouTube నుంచి mic కొన్నాం మేము.
క్వాలిటీ ఎలా ఉందో చూడండి.
క్వాలిటీ ఎలా ఉందో చూడండి, చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇంక ప్రతి వీడియోలో క్వాలిటీ
ఇంక నా తీసే మీ వీడియోలో ఏ బ్యాక్గ్రౌండ్ వాయిస్ వినిపించదు ఫ్రెండ్స్, మామూలు మా వాయిస్ వినిపిస్తుంది.
వినిపిది. ఇంకా మైకే పెట్టి నీట్గా తీస్తాం వీడియోస్.
మైక్ పెట్టే నీట్గా తీస్తాం ఫ్రెండ్స్.
కామెంట్ కూడా చేసిల్లా వాయిస్ బాగలేదు
వాయిస్ బాగాలేదని ఒకరు ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు ఫ్రెండ్స్.
కామెంట్ చేశారు, ఎక్కువ మంది కామెంట్ చేశారు బాగా.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంత మరింతగా సపోర్ట్ చేస్తారని కోరుకున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Okay friends.